జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ex pastor C H Anand. Bible కథలు బైబిల్ నుంచి బైబిల్ నుంచి నా అనుభవంతో చెప్తున్నటువంటి కథ ఇది. చాలామంది బైబిల్ గురించి, అబ్రహం గురించి, ఇస్సాకు గురించి, యాకోబు గురించి రకరకాల కథలు చెప్తూ ఉంటారు. కానీ నేను మాత్రము అనుభవంతో అక్కడ నేను ఒకప్పుడు క్రైస్తవ్యంలో ఉండి సువార్త ప్రకటించి పాస్టర్గా ఉండి అనుభవంతో చేసినటువంటి అనుభవాన్ని అంతటిని కూడా బైబిల్ బైబిల్లోని ఒక కథ రూపంలోనే విశ్వాసులకు జరుగుతున్నటువంటి ఇది నేను గుర్తించి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా క్రైస్తవుల్లోనైతే మార్పు రావాలి, బయటకు అక్కడ మురికి గుంట నుంచి బయటకు రావాలి. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువులు మాత్రం క్రైస్తవంలోకి వెళ్ళడానికి వీల్లేదని కోరుతూ ముందుకెళ్తా ఉన్నాను. బైబిల్ కథలు. చర్చి అంట, విశ్వాసం అంట, ప్రార్థన అంట, విశ్వాసకు వచ్చింది తంట. చర్చి అంట, అందులో దేవుడు పాస్టర్ అంట, అందులో దేవత పాస్టర్ అమ్మ అంట. వీళ్ళ ఆజ్ఞలు శిరసావహించడమే విశ్వాసులకు వచ్చిన తంట. దశమా భాగం కానుకలు సమర్పించాలి అంట, లేక విశ్వాసులకు దరిద్రం వస్తుంది అంట. పాస్టర్ పాస్టర్ అమ్మ మేము దేవుని వల్ల పైకి వచ్చాం అంటారు అంట, విశ్వాసులను ప్రార్థన వలన ఆశీర్వదింపబడాలి అంటారు అంట. పాస్టర్లకు పండగ, విశ్వాసులకు దండగ, ఆఖరికి అవుతారు శుద్ధ దండగ. విశ్వాసం అంట, విశ్వాసం గాలిలో పెట్టిన దీపం, అవసరానికి ఉపయోగపడని నమ్మకం, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టని, దిగంబరత్వంతో తిరుగుతున్న వానికి వస్త్రం ఇవ్వని, ఆపదలలో ఉన్న వాళ్ళని ఆదుకోలేని, నిత్యం కన్నీళ్లతో నింపుతున్న, ఇంకా నమ్మిస్తున్న విశ్వాసం అనే మూఢ నమ్మకం అంట. ప్రార్థన అంట, ప్రార్థన ద్వారా ప్రతిరోజు అడుక్కోవాలంట. అడుగువానికి ఇయ్యబడును, తట్టువానికి తీయబడును, వెతుకువానికి దొరుకును అంటాడు జీసస్. ఎంతవరకు ఎవరికి సాయం అందలేదు అంట. అందుకు విశ్వాసులు చర్చిల్లో పెడుతున్న కన్నీళ్ళమే సాక్ష్యం అంట. ఇంకెందుకు శుద్ధ దండగా, మారండి మీరు, ఇక మన సనాతన ధర్మాన్ని పాటించండి అంట నేను. జై శ్రీరామ్. బైబిల్ నుంచి కొన్ని సూక్తులు ఇక్కడ చెప్పడం జరిగింది అనుభవంతో. సువార్త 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 అంటూ గ్రామాల పంట వస్తారు. వీళ్ళు ఏంటంటే బ్రతుకు తెరువు నిమిత్తము బతుకు తెరువు నిమిత్తము బైబిల్ని పెట్టుబడి లేనటువంటి వ్యాపారం, పెట్టుబడి లేనటువంటి వ్యాపారం ఒక బైబిల్, అందులో ఉన్నటువంటి మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా పట్టుకొని శంకలో పెట్టుకొని ఇంటింట తిరుగుతూ ఉంటారు. మంచిగా జాబులు చేసుకుంటున్నా, ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి ఇళ్ళ పంట వచ్చి అమాయకుల్ని టార్గెట్గా చేసుకొని మత మార్పిడి చేస్తూ హిందూ గ్రామాలన్నింటిని కూడా క్రైస్తవ గ్రామాలుగా మార్చివేస్తూ లాస్ట్కి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేస్తామన్నారు. ఇలాగే కొంతకాలం నడిచినట్లయితే ఇది భరతుడు ఏలినటువంటి రాజ్యం కాదు, భారతదేశం కాదు అని వీళ్ళ ద్వారా నిరూపించబడుతుంది. వీళ్ళు మత మార్పిడి చేసి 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 వీళ్ళు నిజదేవుడు, సత్యదేవుడు, యేసుక్రీస్తే దేవుడు అంటూ వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే మన సనాతనం మన సనాతన ధర్మం గొప్పది కాదు, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి దే దేవుళ్ళు దేవుళ్ళు గారు, మేము చెప్తున్నది దేవుడు అని చెప్పి ఒక విధమైనటువంటి సైకో తీసుకొస్తారు వీళ్ళు. అది నమ్మినటువంటి అమాయకులు మత మార్పిడికి గురయ్యి వాళ్ళు ఒకటే చెప్తాడు, యేసుని నమ్ముకుంటే ఒక ఆఫరు, అదేంటంటే మీకు అన్నీ ఇచ్చేస్తాడు, యేసుని నమ్ముకుంటే మీరు ఆశీర్వదింపబడతారు, అన్నీ వచ్చేస్తాయి, అన్నీ ఇచ్చేస్తాడని ఒక ఆఫర్ ఇస్తాడనమాట. ఈ ఆఫర్ని అందుకోకుండా నమ్మలేదనుకో, మీకు వస్తుంది దరిద్రం, మీకు వస్తుంది నరకం అని చెప్తాడు. అదనమాట. కనుక తప్పకుండా హిందువులు తెలుసుకోండి, క్రైస్తవులారా మీరు కూడా మేలుకోండి, బయటకు రండి. జై శ్రీరామ్. మరొక వీడియోలో కలుద్దాం. Thank you. ఆర్థికంగా మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు నడిపించండి. Thank you.